మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను ముందుగా. అదేవిధంగా మా నంద్యాల వాసి అయినటువంటి ప్రముఖ వ్యాపారవేత్త, సామాజికవేత్త అయినటువంటి పెద్దలు గౌరవనీయులు గోల రాజేష్ అన్న గారు ముందుగా అక్కడ వెళ్ళగానే నా నుంచి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్పమన్నారు ముందుగా మీ మీ అందరికీ కూడా. అయితే గోల రాజేష్ అన్న గారు చెప్పాలంటే చాలా సమయం పడుతుంది. ఎందుకంటే ప్రతి ఒక్క సమస్యను కూడా ఆయన ఆలోచిస్తాడు. ఆలోచించి ఏ విధంగా వీళ్ళకి సాయం చేయాలా, ఏ రకంగా నేను ఆదుకోవాలా అనే కాన్సెప్టే. అయితే నాకు కొద్ది రోజుల క్రితమే చెప్పారు, క్రిస్మస్ పండుగ వస్తుంది, వాళ్ళకి ఏదైనా ఒక ప్యాకేజ్ ఇద్దాం, స్పెషల్ ప్యాకేజ్ ఇద్దామని చెప్పారు. కాకపోతే సమయం మాకు తక్కువ ఉండడం వల్ల మేము ప్లాన్ చేసుకోలేకపోయినాము. అదేవిధంగా ఇక్కడ వచ్చేసినటువంటి పెద్దలు, సభ ప్రముఖులైనటువంటి గణేష్ సార్ గారు, అదేవిధంగా ప్రజాస్వామ్య ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక అయినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షులు ఆకుమల రహీమన్న గారు, సిపిఎం జిల్లా నాయకులైనటువంటి నరసింహన్న గారు, శివరామరెడ్డి అన్న గారు కావచ్చు, దైవ సేవకులు చాలా మంది ఉన్నారు. సో మీ అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను, నమస్కరిస్తుంటున్నాను. అయితే గోలరాజన్న గారు ఎప్పుడు కూడా ఎక్కడ ఉన్నా కూడా నంద్యాలలో పుట్టినటువంటి వ్యక్తిగా నంద్యాల ప్రజల మీద చాలా ప్రేమ ఉంది. ఏ విధంగా సాయం చేయాలి, ఏ విధంగా ఆదుకోవాలనేటువంటి ఒక కాన్సెప్ట్, ఒక సంకల్పంతో ముందుకు పోతున్నారు. అదేవిధంగా అన్నగారు నరసింహన్న గారు చెప్పారు, రహీమన్న గారు చెప్పారు, కౌలు రైతుల్ని ఆర్థికంగా దాదాపు నాలుగు లక్షల పైగా ఇచ్చి ఆదుకున్నారు. అదేవిధంగా దీర్ఘకాలిక వ్యాధి వస్తున్నారు అంటే చాలా మంది చూసుకున్నట్లయితే కష్టపడి సంపాదించిన తర్వాత ఒకవైపు సంసారాన్ని మనం భారంగా మోస్తూ తప్పని పరిస్థితుల్లో మోస్తూ, మరో పక్క మనం చూసుకున్నట్లయితే మనకు ఉండేటువంటి ఈ ఈ రోగాలు కావచ్చు, షుగరు, బీపీ, ఇక వయసుకు సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి హార్ట్ అటాక్లు అవి వస్తూ ఉన్నాయి. సో వీటన్నిటికీ మనం ప్రతి నెల టాబ్లెట్, మెడిసిన్లు, మందులు వాడాలి. సో ఇలాంటప్పుడు వాళ్ళందరికీ అనుకూలంగా ప్రతి నెల అర్హులైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా రెండు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నటువంటి వ్యక్తి గోల రాజన్న గారు. ఈ విధంగా దాదాపు రెండు విడతలు చేశాం మేము. దాదాపు నాలుగు లక్షల అరవై వేల రూపాయలు ఇప్పటి వరకు అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిగ్రీ చదువుకొని రెండు వేల ఇరవై రెండు అంటే మూడేళ్ల కాలం పాటు ఎలాంటి పని వృత్తి లేకుండా నిరుద్యోగంగా ఉన్నటువంటి వ్యక్తుల్ని, విద్యార్థుల్ని గుర్తించి వారిని కూడా రెండు వేల రూపాయలు ఇచ్చి ఆదుకుంటున్నాను. అదేవిధంగా అన్నగారు పెద్దలు చెప్పారు ఇంతవరకు ఒక్క రూపాయికి ఏమొస్తుందని. కనీసం వాటర్ ప్యాకెట్ కొనుక్కోవాలంటే కూడా రెండు రూపాయలు పెట్టాలి, వాటర్ ప్యాకెట్ కొనాలంటే కూడా రెండు రూపాయలు పెట్టాలి. ఇప్పుడు పిల్లలు కొనుక్కునే చాక్లెట్ కూడా రూపాయి వస్తుందా అంటే ఆశ్చర్యం అయిపోవాలి. అలాంటి సమయంలో కేవలం ఒక్క రూపాయికే రుచికరమైనటువంటి నాణ్యతకరమైనటువంటి రెండు పుల్కాలు, ఒక కర్రీ, పప్పు మేము ప్రారంభించినాము. దాదాపు ఈ రోజుకి ఆరు రోజులు పూర్తి చేసుకుంది. అదేవిధంగా రానున్న రోజుల్లో ఒక్క రూపాయికే వెజిటేబుల్ బిర్యానీ, కర్రీ కూడా ఇవ్వబోతున్నాం.
అదే కాదు, మీకు కేవలం ఇప్పుడు చీరల పంపిణీ కాదు, భవిష్యత్తులో మీకు ఏ విధంగా సహాయ సహకారాలు కావాలన్నా కూడా మా గోల రాజన్న గారు ఖచ్చితంగా ఎప్పుడు సాయం చేయడానికి సిద్ధంగా ఉంటారని ఖచ్చితంగా చెప్పగలుగుతాను. ఏమంటే ప్రజల్ని ఆదుకోవాలి, ప్రజల్ని ఆదుకోవాలి. డబ్బు ఉంది, ఏం చేయాలా, ప్రజలకు ఆదుకునే డబ్బు అది నీ ఉపయోగము. ఆ కాన్సెప్ట్, ఆ ఆలోచనతోటి ముందుకు పోతున్నారు మన గోల రాజన్న గారు. కాకపోతే ఈ క్రిస్మస్ సందర్భంగా మీరందరూ కూడా ఇలాంటి మంచి వ్యక్తి, మంచి హృదయం, మంచి స్వభావం ఉన్నటువంటి వ్యక్తిని ఆ జీసస్ గారి దగ్గర ఈ పండగ సందర్భంగా మీరు మనస్ఫూర్తిగా ప్రార్థించాలని, ఇలాంటి గోల రాజన్న గారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఉంటే మన లాంటి ప్రజలందరినీ కూడా ఎంతవరకు అంటే అంతవరకు ఆదుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ చీరలే కాదు, ఇంకా భవిష్యత్తులో కూడా ఎన్నో ఆలోచనలతోటి ప్రజలకు చాలా స్కీములు కూడా ఇవ్వబోతున్నారు. ఉదాహరణకు ప్రజలు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి హెల్త్ కార్డు ఇవ్వాలని కూడా ఆలోచన చేస్తున్నారు. ఆ హెల్త్ కార్డు వల్ల ఎక్కడ మన రాష్ట్రంలో ఎక్కడైనా సరే ఓపీ ఫ్రీ ఉంటుంది. అదేవిధంగా ఐదు లక్షల వరకు మీకు ఆర్థిక భరోసా కూడా కల్పిస్తాము. అదేవిధంగా ఇలాంటి గొల్ల రాజన్న గారి కోసం మీరందరూ కూడా మంచి మనసుతో యేసు ప్రభు వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశాలు ఎన్నో వస్తాయి, మనం అందరం మరోసారి కలుసుకుంటామని చెప్పుకుంటూ నమస్కారం.
సోషల్ మీడియాలలో పబ్లిసిటీ చేసుకున్న ఇటువంటి వాతావరణము సమాజంలో మరి ఇన్ని లక్షల రూపాయలు మన నంద్యాల వాసులకు వివిధ రూపాలలో ఖర్చు చేస్తున్నప్పటికీ గోళ్ళ రాజేష్ గారు మన సమక్షంలో లేకున్నా మరి మిత్రులు నూరు భాష గారి మీద నమ్మకంతో ఇన్ని రకాల సేవా కార్యక్రమాలు చేస్తున్నందుకు మరి నూరు భాష అన్న గారు కూడా వాళ్ళు విలువైన సమయాన్ని కేటాయించి ఈ సేవా కార్యక్రమాలలో నిరంతరము పనిచేస్తున్నందుకు వారికి కూడా మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేసుకుంటున్నాం. మరి ఈ సందర్భంగా ఇక్కడ మనం సమావేశం కావడానికి మన క్రిస్మస్ సోదరులందరూ కూడా ఈ పండుగ శుభ సందర్భంగా కూడా మరి వారికి కూడా తన వంతు బాధ్యతతో మా క్రిస్మస్ పండుగ పురస్కరించుకొని మరి క్రైస్తవ సోదరి మణులకు కూడా చీరల పంపిణీ చేయాలి అనే ఒక సదుద్దేశంతోనే అన్నగారిని మేము అడగడము, మరి అన్నగారు రాజేష్ అన్నగారు వెంటబడే దాన్ని అంగీకరించి సరే నా వంతు బాధ్యతగా మీరు చేయండి అని వారు మనకు ఈరోజు ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమాన్ని ఇక్కడ మనము ప్రారంభించుకుంటున్నందుకు మరి దేవుడు ఇలాంటి వ్యక్తిని ఆశీర్వదించి ఆయు ఆరోగ్యాలను ప్రసాదించి మరిన్ని మంచి సేవా కార్యక్రమాలు మన నంద్యాల పట్టణం, మన నంద్యాల జిల్లా ప్రాంతంలో అందరికీ కూడా చేసే భాగ్యాన్ని ఆ భగవంతుడు గోళ్ళ రాజేష్ అన్న గారికి ఇవ్వాలని కోరుకుంటూ ఇంకా భవిష్యత్తులో చాలా చేసే ఒక మంచి ప్రణాళికతోనే గొల్ల రాజేష్ గారు ఉన్నారు. కాబట్టి మరి ధని ధనమున్న వాళ్ళు మన నంద్యాల పట్టణంలో కావచ్చు, మన చుట్టూ ప్రాంతంలో కావచ్చు, చాలా మంది ఉన్నారు, ధనికులు ఉన్నారు. ఆస్తిపరంగా ఎంతో సంపద కలిగి ఉన్నప్పటికీ మరి సహాయం చేసే గుణం, ఇతరులకు దానం చేసే గుణం, సహాయం చేసే గుణము ఆ భగవంతుడు కొందరికే ఇచ్చింటాడు. మరి ఆ సహాయం చేసే గుణం కలిగిన కొందరిలో మన గోళ్ళ రాజేష్ అన్న గారు కూడా ఒక గొప్పవారుగా నేను ఈ సందర్భంగా మీ అందరి ముందర నేను వారి గురించి తెలియజేసుకుంటున్నాను. మరి అలాంటి వారికి కూడా మనమందరము కూడా వారి ఆయు ఆరోగ్యాల కోసము, మంచి సౌభాగ్యం కోసం మనందరం కూడా ప్రత్యేకంగా వారి కోసం ప్రార్థన చేయాలని మీ అందరినీ కూడా పిలుపునిస్తూ, మరి ఇలాంటి కార్యక్రమాల్లో మరి నా మిత్రుడు చంద్రపాల గారు గత మూడు సంవత్సరాల క్రితమే ఇలా మమ్మల్ని మా మిత్రులను ఇక్కడికి పిలిచి క్రిస్మస్ సందర్భంగా వేడుకలను మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. గత మూడు సంవత్సరాల నుంచి ప్రతి సంవత్సరం కూడా మీ సమక్షంలో మేమందరము, మా మిత్రులు శివరామరెడ్డి గారు కావచ్చు, నేను కావచ్చు, మా సత్యమ, మా మిత్రులందరం కూడా మీ అందరి సమక్షంలో, ఈ దైవ సేవకుల సమక్షంలో ఈ క్రిస్మస్ పండుగ వాతావరణంలో మమ్మల్ని కూడా ఆహ్వానించినందుకు కూడా నేను చంద్రపాల్కు కూడా ప్రత్యేకంగా వారికి, వారి మిత్ర బృందానికి, వాళ్ళ అన్నదమ్ములకు కూడా ప్రత్యేకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి గత మూడు సంవత్సరాల క్రితం ఇదే ఇలాంటి సమావేశంలోనే ఒక మంచి మిత్రుణ్ణి నాకు చంద్రపాల్ గారు పరిచయం చేసినారు. వారే మా జానయ్య గారు. ఆ రోజు నుండి గత మూడు సంవత్సరాల నుండి ఈ రోజు వరకు కూడా మా మధ్య వారి విశ్వాసాలు, వారి ప్రార్థనలు, వారు నా ప్రార్థనలు, నా విశ్వాసాలు ఉన్నాయి, మా శివరామరెడ్డి అన్నగారి ప్రార్థనలు, విశ్వాసాలు వారి. కానీ మేమందరము కూడా ఒక కుటుంబంలో అన్నదమ్ముల కంటే ఎక్కువగా ఒక మంచి స్నేహభావంతో, సోదర భావంతో ఈ మంచి నంద్యాల పట్టణంలో ఒక మంచి వాతావరణాన్ని తయారు చేయాలి, మంచి వాతావరణాన్ని మనము ఏర్పాటు చేసుకోవాలనే సదుద్దేశంతోనే వివిధ సేవా సామాజిక కార్యక్రమాలు నిరంతరము మేము సమాజంలో చేస్తూ వస్తున్నాము. మరి మా అందరినీ కూడా దేవుడు ఇలాగనే మంచి స్నేహ స్నేహభావంతో ఎటువంటి కల్మషం లేకుండా మేము ఈ సమాజం కోసం పనిచేస్తున్నందుకు మమ్మల్ని ఆ దేవుడు కూడా ఇట్లనే ఆశీ ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటూ, మరి ఈ యొక్క చీరల పంపిణీ కార్యక్రమానికి ఇచ్చేసిన ముఖ్య అతిథులందరికీ కూడా మరొకసారి వారికి అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి సోదరి సోదరీమణులందరికీ కూడా క్రిస్మస్ పండుగ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
వందనాలమ్మా. ఈ క్రిస్మస్ సెలబ్రేషన్ సందర్భంగా దగ్గర దగ్గర నంద్యాల పట్టణంలో ఒక పదహైదు పదహారు మీటింగ్లకు నేను హాజరవుతా.
హాజరైన సందర్భంలో అనేక విషయాలు కొన్ని మాట్లాడుతూ ఉంటా స్ట్రైట్గా మళ్ళీ. అయితే ఈరోజు ఈ కార్యక్రమానికి వస్తానని నేను అనుకోలేదు. నూరు ఫ్రెండు అన్న మధ్యాహ్నం ఫోన్ చేసినాడు, మూడు మూడు గంటలకేం చేసినాడు. పలానా చోట కార్యక్రమం ఉందన్నా, నువ్వు కంపల్సరీ రావాలా, ఫోటో పంపి అంటే, సర్లేమ్మ మంచిగా చేస్తాడు నూరు అని ఆ మామూలు అయితే అడగాల ఎందుకు ఎట్లా అని, మా రూల్స్ అట్లుంటాయి. కానీ వెంటనే ఫోటో పంపించాను, అన్న ఇట్లా చీరల కార్యక్రమం, సర్లే మంచి కార్యక్రమం వస్తుందని చెప్పి రావడం జరిగింది. గోళ్ళ రాజేష్ అన్న మంచి వ్యక్తి. అంటే వ్యక్తి అని చెప్పడానికి ఆయన చేసే సేవా కార్యక్రమాలు ఈ మధ్య కాలంలో ప్రభుత్వాలు నిరుద్యోగులు చదువుకున్న ఉద్యోగులకు మేము నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ప్రకటించారు. ఇంతవరకు నిరుద్యోగ భృతి లేదు చదువుకున్న. గోళ్ళ రాజేష్ అన్న నెలకు రెండు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తున్నా అంటే అది సంతోషమైన వార్త. నిన్న కలెక్టర్ ఆఫీస్ కాడ ఒక ప్రోగ్రాంలో మా కౌలు సంఘం నాయకుడు కలిసినాడు. ఏంటి పరిస్థితి, ఈ విషయం ఎట్లా అని అడిగితే, దగ్గర దగ్గర వంద మందికి మనము కౌలు రైతులకు ఇప్పుడున్న పరిస్థితులలో కౌలు రైతు గోడ దెబ్బ చెంప దెబ్బ పడుతుంది. కౌలు ముందు కట్టాలా, పొలం పెట్టుబడులు పెట్టాలా. అటువంటి సమయంలో ఒక ఆసరా దగ్గర వంద మంది మూడు వందల మందికి అనుకుంటా కౌలు రైతులకు పిలిచి ఈరోజు సాయం చేసిన అంటే అటువంటి వ్యక్తి నిజంగా నేను అనుకుంటాను పొలిటికల్గా అయితే ఇటువంటి వ్యక్తి నిజంగా ఎమ్మెల్యే పోటీ చేయాలంట. నంద్యాలలో మహా మహా కోటీశ్వరులు ఉన్నారు, కోట్లు దానం చేసే గుణము ఇట్లా కొందరికి ఉంటుంది. వీళ్ళనే మనం దేవుని రూపంలో కొలుస్తుంటాం. రూపాయి విలువ పూర్తిగా పడిపోయింది, రూపాయికి విలువనే లేదు అసలు. అమెరికా డాలర్తో పోల్చుకుంటే తొంభై తొమ్మిదికో తొంభైకో పడిపోయింది, తొంభైకి. రూపాయి విలువ విలువనే లేని సమయంలో ఒక రూపాయికు నాకు తెలిసి రెండు తొంభై ఎనిమిది నుంచి రెండు వేల రెండు ఎస్పీ రెడ్డి రొట్టె పప్పు పెట్టారు రెండు రూపాయలు.
రూపాయి రొట్టె రూపాయి రూపాయి.
రూపాయి ఈరోజు రూపాయికి విలువనే లేదు. చిన్న పిల్లోడు ఇచ్చిన రూపాయి తీసుకుంటాడమ్మా ఎవరన్నా తీసుకుంటాడా? అటువంటి రూపాయికి ఈరోజు పేదల ప్రజలకు కడుపునిండా అన్నం పెట్టే మహానుభావుని, అటువంటి మహానుభావుని మనం ఆశీర్వదించాలా. అటువంటి నాయకులు ఎక్కడున్నా ప్రజల మేలు కోరే నాయకులు ఆరోగ్యంగా ఆయుష్ పెరగాల, మన ఆశీర్వాదాలు వాళ్ళకు కంపల్సరీ ఇవ్వాలి.
ఇంకా ఎన్నో కార్యక్రమాలు పెట్టాడు విద్యార్థులకు, విద్యకు సంబంధించినవి. ఎవరైనా తెలియ ఇవి తెలిసేటివి, తెలియని ఇంకా ఎన్నో సాయం చదువు కోసం. అటువంటి గోళ్ళ రాజేష్ అన్న నిండా నూరేళ్ళు సంతోషంగా ఉండాలా, మరి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పి సిపిఎం పార్టీకి ఆయన అభినందిస్తున్నాం. ఆయన ఎప్పుడు వచ్చినా నంద్యాలకు మా సహాయ సహకారాలు ఎల్లవేళ ఉంటాయి. మంచి పని చేసే వాళ్లకు ఎప్పుడు కమ్యూనిస్టులు అండగానే ఉంటారు. ఖచ్చితంగా మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పి వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నాను. రేపు పండగ ఎంతమంది సంతోషంగా చేస్తున్నారు? ఎంతమంది సంతోషంగా చేస్తా ఉన్నారు? సంతోష సంతోషంగా చేయలేని పరిస్థితి. బాగా విపరీతంగా ధరలు పెరిగిపోయినాయి. ఫ్రీడమ్ ఆయిల్ నూట అరవై, నూట డెబ్బై, అరవై ఐదుకు పోయింది. కందిపాల ధరలు పెరిగిపోయినాయి, బియ్యం ధరలు పెరిగిపోయినాయి. సామాన్య మానవుడు పూర్తిగా బతికే పరిస్థితి లేదు, లేడు. దీనికి అన్నిటికీ కారణం ఎవరు? మనం వెతకాలా. నేను చెప్పను, ఎక్కడ బుద్ధి చెప్పాలో అక్కడ చెప్పాలా. ఈరోజు ప్రజలు తినడానికి తిండి లేక అధిక ధరలతో కరెంటు బిల్లు, గ్యాస్ ధరలు, పామాయిల్ ధరలు మొత్తం పెరిగిపోయి అనేక రకాల ఇబ్బందులు పడుతుంటే వాటిని ఎవరు అడగడం లేదు. మనం చేయాల్సిందల్లా ప్రార్థనలు బాగా చేయండి. పాస్టర్లు దేవుని సారథులు, మన యొక్క సమస్యలన్నింటినీ దేవుని దగ్గరకు తీసుకుపోయే సారథులు, రథ సారథులు. వాళ్ళందరూ బాగుంటేనే మనం బాగుండేది. మన కోసం అందరము సంతోషంగా ఉండాలని చెప్పి ప్రతి ఒక్కరూ ప్రార్థన చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, అదేవిధంగా నూరు గారికి, ఆయన ఎక్కడో ఉన్నాడు మహానుభావుడు, ఆయన కార్యక్రమాన్ని, ఆయన ఆలోచనలు ఇక్కడ ఉండి ముందుకు తీసుకుపోయే నూరుకు ప్రధానంగా సిపిఎం పార్టీగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము. ఆయన.
ఈరోజు సాయం సమయం సంధ్యా సమయంలో మంచి విషయాలను కలిసి మెలిసి ఉంటే కలదు సుఖమోయని గోర్ల రాజేష్ గారిని గురించి పరిచయం నాకు మొట్టమొదటిసారిగా కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు, నేను నంద్యాల వైస్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు పరిచయం అయినాడు. రాజేష్ అన్న నన్ను కొన్ని విషయాలు అడిగినాడు, కానీ ఇప్పుడు చెప్పే సమయం మనకు లేదు కనుక మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఒక విషయం తెలియజేస్తున్నాను. గౌరవనీయులైనటువంటి ఆల్ మదర్ చైర్మన్ ఆకుమల్ల రహీం మరియు ప్రజాస్వామ్య పరిరక్షణ ఐక్య వేదిక ఉపాధ్యక్షులు రహీం గారు, అదేవిధంగా జాయన జానయ్యన్న గారు క్రిస్టియన్ జేఏసీ, అదేవిధంగా నూరా గారు విలేకరిగా కొనసాగుతూ విరివిగా కార్యక్రమాలను మీకు ప్రశంసలు అందించినటువంటి ఏకైక నూరా బాషా గారికి, అదేవిధంగా ఇక్కడ నరసింహులు గారికి. నరసింహులు ఒకటే త్యాగం. నరసింహుడు అనగానే నర నరాలలో మీకు మంచి శక్తిని ఇవ్వగలిగేటువంటి మాట చెప్పేది. అటు సిపిఎం అనగానే అనగా ఒక క్యాడర్, ఎం అనగానే మాన్యువల్ గా చెప్పేటువంటి మన నరసింహులు గారికి, అదేవిధంగా ఈ అవకాశం మాకు ఇవ్వడం చాలా అద్భుతము, అనురాగము, ప్రేమో తెలియదు. కానీ ధర్మం ఎప్పుడు కూడా ఒకటే పాటిస్తుంది. ప్రేమ కలిగిన వాడు చీరలైన ఇస్తాడు, డబ్బైనా ఇస్తాడు, చదువైనా చదివిస్తాడు, అనారోగ్యవంతులకు తీర్చిదిద్దడానికి డబ్బైనా ఇస్తాడు. డబ్బులు ఉన్నంతసేపు ఎవరైనా కానీ సుబ్బారావు గారు అంటారు. డబ్బులు అయిపోతానే మనల్ని ఏమంటారో తెలియనటువంటి విషయంలో ఈ యేసు పట్ల, భగవంతుని పట్ల, భక్తి పట్ల సన్నగిల్లిపోతున్న ఈ రోజుల్లో పేద సాధలకు చీరలను ఇచ్చి సౌభాగ్యమైనటువంటి భారతదేశానికి కట్టుబాట్లు ఏమున్నాయంటే చీరనే, అటు తర్వాత బొట్టు, అటు తర్వాత మనకు కావాల్సినటువంటి సారే, అంటే తినడానికి అన్నం ఇచ్చేటువంటి వారు. అంటే దాచిపెట్టిన ధనం పరుల పాలు, అందమైన దేహం అగ్నిపాలు, అస్థికలన్నీ గంగపాలు, చివరకు మిగిలేది మంటిగడ్డ. ఎవరు ఈ మేలు చేస్తారో ఆ రాజేశును మీ మధ్యలో ఉంచుకొని ఇంకా మీకు వేరే వేరే స్థాయిలో మీకు ఏమందించాలో అనే విషయాన్ని తెలుసుకోవాలని తెలియజేస్తూ ఒక చిన్న మాటతో నేను ముగిస్తాను. మనది భారతదేశము. ఈ భారతదేశంలో మనకు ఈ రాష్ట్రంలో, ఈ పల్లెలో, ఈ నంద్యాల్లో అన్ని చోట్ల మనమంతా కూడా ఒక్కటే. కానీ కొన్ని కష్టాలు, కొన్ని నిష్ఠూరాలు, కొన్ని కన్నీళ్ల వల్ల ఇబ్బందులు వస్తుంటాయి. ఆ ఇబ్బందులను మనం గురి చేయకుండా మేమంతా కలిసిమెలిసి తిరిగినప్పుడు ఇరుగు చలన, పొరుగు చలన, దేశం చలన, అంతా చలనని పెద్దవాళ్ళు చెబితే మనకు నాలుగైదు టీవీలు రాక్షసులు వచ్చినాయి. ఒకటి మనకు టీవీ, రెండు సెల్లు, మూడు యూట్యూబ్, నాలుగు వాట్సాప్, ఐదు సీసీ చేసి కూడా సీసీ కెమెరాలు వచ్చినాయి. గోడలకు చెవులు ఉన్నాయంటండి. జ్ఞానాపురంలో రాజేష్ గారి కార్యక్రమం జరిగిందంటే ఆ స్టేజీ పైన ఎవరు ఉన్నాడంటే జానా ఉన్నాడు, నూరా ఉన్నాడు, యేసురాజు ఉన్నాడు, రహీం ఉన్నాడు, చంద్రపాల్ ఉన్నాడు. ఈ విధంగా తెలిసిపోతుంది. అంటే ఇంతకు ముందు అన్నిటికంటే ఫాస్ట్ అయినది మనసు అయితే, ఇప్పుడు అన్నిటికంటే ఫాస్ట్ అయినది సెల్లు. ఈ సెల్లులో చూస్తున్న సామిరంగా వారి జీవితాలు కూడా కండ్లు పోయి చివరకు ఆపరేషన్ సీటుకు వచ్చినా కూడా సెల్లే చూస్తున్నారు తప్ప మనము గుడ్ బై చెప్పి రెండు వేల ఇరవై ఆరులోకి అడుగు పెడుతున్నటువంటి ఈ కార్యక్రమం నరసింహులు గారు, మనం మంచి పని చేసినప్పుడు మన జీవితంలో మన వెంట దేవుడు ఎప్పుడు ఉంటాడని తెలియజేసుకుందాం. ఎందుకంటే ఈ నర నరాన వెలసిన నా పేద సాధనను ఎప్పుడు నేను బాగా చూస్తానో ఆనాడే ఈ యొక్క సోదరి సోదరుమల్లారా, మీరు ఆకాంక్షంతో ఉన్నటువంటి ఈ జనవరి శుభ సందర్భంలో ఇంత మంచి పండుగగా జరుపుకుంటూ ఆనందాన్ని ఇచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.